జై శ్రీరామ్. ఈరోజు ఫిబ్రవరి fourteenth జాతీయ అమరవీరుల సంస్మరణ దినోత్సవం. pulwama దాడిలో ఈరోజు మరణించిన, మృతి చెంది అమరవీరులైన నలభై మంది సిఆర్పిఎఫ్ జమా జవానుల త్యాగం జరిగిన రోజు, ఆత్మ బలిదానం జరిగిన రోజు. భరతమాత ఒక్కసారిగా తన నలభై మంది పుత్రులను తన ఒడిలో చేర్చుకొని లాలించిన రోజు ఇది. అందుకే ఈరోజు జాతీయ సంస్మరణ దినోత్సవం. ఓ మూర్ఖ మత రాక్షస కర్కోటకుడు చేసిన దాడిలో ఈరోజు నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు జవాన్లు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఫోర్టీన్త్ నాడు pulwama లో అమరులైన రోజు. ఈ రోజును స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి భారతీయుడు వారి త్యాగాల్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే అదేదో చిల్లర రోజు, లేకపోతే ఇంకా ప్రేమికుల రోజు, మన్ను మశనం రోజు అని భారతదేశ ప్రజలు, ముఖ్యంగా యువత ఫిబ్రవరి ఫోర్టీన్త్ను ఈరోజు అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటుంది. దీన్ని దయచేసి దేశ ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క సంఘటనను, ఈ దేశం కోసం త్యాగం చేసిన త్యాగ పురుషులను గుర్తు చేసుకోవాల్సిన రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ అని ప్రత్యేకించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ దేశాన్ని కాపాడటానికి సైనికులు అన్ని రంగాల్లో చేస్తున్న కృషిని దేశ ప్రజలందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి ఫోర్టీన్త్ జాతీయ అమరవీరుల సంస్మరణ దినోత్సవం. దయచేసి ఈ రోజును అలాగే చూడండి, అలాగే దీనిని వేణుల కొనియాడండి, వారిని గుర్తుంచుకోండి, వారిని సంస్ వారిని స్మరించే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.